టీడీపీ వాళ్ళు చివరికి ఎంత దిగజారంటే రాజకీయం కోసము, దోచుకోవడం కోసము మరి ఇంత బరి తెగిస్తారని ఎవ్వరు అనుకోలేదు. చిట్ట చివరికి ఇంకా ప్రజలు కూడా మమ్మల్ని నమ్మట్లేదని చివరికి దేవుడి మీద తప్పుడు ప్రచారం చేయడానికి మొదలు పెట్టారు ఈ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. టీటీ టీటీడీలో అన్నప్రసాదం సరిగా లేదు, సరిగా పెట్టడం లేదు, సరిగా లేదు అంటూ నాణ్య నాణ్య నాణ్యమైన భోజనం పెట్టడం లేదు అంటూ తప్పుడు ప్రచారాలు మొదలు పెట్టడం స్టార్ట్ చేశారు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. దేవుడితో పెట్టుకోవద్దండ్రా బాబు అని ఎన్నోసార్లు చెప్పినా కూడా వినడం లేదు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఇలాగే దేవుడి గుడులన్నీ ప పగలగొట్టి దేవుడితో పెట్టుకొని ఎంత ఇప్పుడు కూడా కర్మ అనుభవిస్తున్నాడో తెలుసు. అయినా కూడా అనుభవిస్తున్నా కూడా ఇంకా బుద్ధి రాకుండా మళ్ళీ దేవుడి మీద తప్పుడు ప్రచారం చేయడం, చిల్లర రాజకీయం కోసం దేవుడితో పెట్టుకోవద్దండ్రా అంటే వీళ్ళకి ఒక్కటే బాధ. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ సభలో చూసినా నాకు దేవుడు పైన దేవుడు ఉన్నాడు, కింద మీరు ప్రజలు ఉన్నారు, మీ ఇద్దరు నాకు అండగా ఉన్నారు, నన్ను ఎవ్వరు ఏం చేయలేరు, పీకలేరు, ఎంత గుంపులు గ్యాంగులు వచ్చినా కూడా నన్ను ఏం చేయలేరంటే, అందుకనే దేవుడు దేవుడు అని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నాకు దేవుడు అండగా ఉన్నాడని చెప్తూ ఉంటే దేవుడి మీదే లాస్ట్కి తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు ఈ టీడీపీ జనసేన ఉమ్మడి పొత్తు వాళ్ళు. ఎంత దిగజారంటే దేవుడితో పెట్టుకుంటే చివరికి బూడిదైపోతారనేది ఎన్నోసార్లు ఎన్నో ఎంతోమందికి గుణపాఠం కూడా అయింది. అయినా కూడా వినడం లేదు. దీనిపైన కూడా అది ఇది అన్నమేనా అంటూ ఈనాడు పచ్చపత్రిక అయితే మరీ తప్పుడు ప్రచారాలు వేయడంలో ముందుగా ఉంటుంది. ఆ ఈనాడు పేపర్లు అయితే ఇది అన్నమేనా అంటూ కూడా, అంటే టీడీపీ చంద్రబాబు నాయుడులో ఈనాడు వాళ్ళకి రామోజీరావు కనిపించలేదన్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టీటీడీని ఎంతో పవిత్రంగా చూస్తూ ఉంటే దానికి అసలు ఎక్కడ లోటు రాకోకుండా చూస్తూ ఉంటే, అది ఇంకొకటి తిరుమల తిరుపతి రెండు ఒకటే. తిరుమలలో కూడా తిరు తిరు విరాళాలు వచ్చిన డబ్బులతో తిరుపతిలో జనాలకి వచ్చే వచ్చే జనాలకి ప్రజలకి ఇబ్బంది కలగకూడదని రోడ్లు టీటీడీకి వచ్చిన డబ్బులతో రోడ్లు వేస్తున్నా కూడా అలా వేయకూడదు, అభివృద్ధి చేయకూడదు, తిరుపతిలో టీటీడీకి అభివృద్ధి చేయకూడదని కోర్టుకు పోయి మరీ స్టే తెచ్చారు ఈ టీడీపీ వాళ్ళు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సరే కోర్టుకి విలువ ఇచ్చి అక్కడికి ఆపేశారు. అది కూడా తెలుసు, ఇది జనాలకు కూడా తెలుసు. ఎందుకంటే టీటీడీ ఇప్పుడు అక్కడ తిరుమల తిరుపతి రెండు ఒకటే అనేది అందరికీ తెలుసు. అక్కడ టీటీడీ డ విరాళాలతో రోడ్లు వేసినా అక్కడ అభివృద్ధి చేసినా తప్పేముంది? అక్కడ అభివృద్ధి జరిగితేనే కదా ఎవరైనా జనాలు కూడా చాలామంది వస్తూనే ఉంటారు. తిరుపతి వేల లక్షల్లో వస్తారు రోజుకి. లక్షల్లో తినే అన్నం మీద కూడా ఈరోజు పడి ఏడుస్తున్నారంటే వీళ్ళని ఏం చేయాలి అని అర్థం కావడం లేదు. ఇలాంటి వాళ్ళకి నిజంగా దేవుడు గట్టి బుద్ధి చెప్పాలని నేనైతే దేవుని వెంకటరామ స్వామిని కోరుకుంటున్నా. ఇలాంటి వాళ్ళని నిజంగా ఒకవేళ అలాంటిది ఏమైనా అక్కడ జరిగి ఉంటే దానికి చెప్పడము విమర్శించడం కూడా ఒక అర్థం ఉంది. దాన్ని టీటీడీ చైర్మన్ గారు భూమా కరుణాకర్ రెడ్డి గారు కూడా ఖండించారు. అసలు అలాంటిది అక్కడ ఏమీ జరగలేదు, ఏమైనా ఉంటే మీరు మాకు ఎవరో నలుగురిని మీడియాలో పెట్టి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయడం కరెక్ట్ కాదు, అది వాళ్ళు పచ్చ కార్యకర్తలు, అలాంటిది తప్పు, దేవుడి మీద ప్రచారం చేయొద్దండి. మీరు ఏమన్నా ఉంటే ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో పోరాడండి రాజకీయంగా, కానీ వెంకటరామ స్వామి జోలికి రావద్దండి అని భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఆయన కూడా ఏం మాట్లాడారు వినండి. కానీ ఇదైతే నిజంగా చాలా బాధాకరం. బుద్ధి బుద్ధి జ్ఞానం సిగ్గు ఏమున్నా కూడా దేవుడి మీద ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయరు. ఒకవేళ అంతగా డౌట్ ఉంటే రామోజీరావు పోయి వెళ్ళి అక్కడ తిని అప్పుడు లైవ్ పెట్టి అప్పుడు పెట్టి నువ్వు చూపించడంలో ఒక అర్థం ఉంది. రాధాకృష్ణ వెళ్ళి పోయి అక్కడ భోజనం తిని నాణ్యంగా లేకపోతే అప్పుడు విమర్శలు అర్థం. చంద్రబాబు నాయుడు మొన్నే కదా తిరుపతికి వెళ్ళాడు, జైలు నుంచి వచ్చిన తర్వాత నిన్న ఒక టూ డేస్ క్రితమే తిరుపతికి వెళ్ళాడుగా. మరి చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళి తిని భోజనం తిని విమర్శిస్తే అప్పుడు ఒక అర్థం ఉంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఇంక ఏమీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏమీ లేవని ఇలా దేవుడి మీద తప్పుడు ప్రచారం చేయడం మేడం చాలా తప్పు. దేవుడు దీనికి తప్పకుండా మీకు శిక్ష విధిస్తాడు, ఇదైతే వాస్తవం. అది వెంకట్రామ స్వామి పవర్ఫుల్ ఏడు కొండల మీద తప్పుడు ప్రచారాలు గిన చేస్తే ఏడు కొండల స్వామి మీద ఇంతకింత అనుభవిస్తావు చంద్రబాబు నాయుడు నువ్వు, ఇదైతే గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నీకు దమ్ముంటే డైరెక్ట్గా ఎదుర్కో, అంతేగాని ఇలాంటి దేవుడి మీద తప్పుడు ప్రచారాలు చేయొద్దండి. చంద్రబాబు నాయుడుకి కానీ జనసేన పవన్ కళ్యాణ్కి కానీ పచ్చ మీడియాకి కానీ ఇదే వార్నింగ్ మేము చెప్తున్నాం. తప్పకుండా దేవుడితో పెట్టుకుంటున్నాం. నీకు నిజంగా దేవుడు మాత్రం ఈసారి నువ్వు కోలుకోలేని దెబ్బ కొడతాడు వెంకటరామ స్వామి. ఈ ఆల్రెడీ తిరుపతిలో అభివృద్ధిని కూడా ఆపేపించావు, కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చావు, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గానే ఉన్నారు, ప్రజలు గమనిస్తున్నారని. కానీ ఈ విషయంలో మాత్రం జనాలు అన్నం తినే జనాలు అన్నం కడు అన్నం తినే మీద నువ్వు తప్పుడు ప్రచారాలు చేస్తున్నావు చూడు, అది మాత్రం అక్కడ నిజంగా రియల్గా ఉంటే మాత్రం అది దానికి మీరు విమర్శించడం కూడా ఒక అర్థం ఉంటుంది. దానికి తప్పకుండా అక్కడ ఉండే చైర్మన్ గారు కూడా అలాంటిది ఏమైనా ఉంటే మేము అలాంటి తప్పుడు అలాంటిది ఏం లేదు అక్కడ నేను వెళ్ళి చూశాను, అలాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చైర్మన్ గారు కూడా చెప్తున్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు. నిజంగా అలాంటిది ఏమైనా ఉంటే మీరు వెళ్ళి రియల్గా వెళ్ళి చూసి ఉంటే ఎవరైనా మేము కూడా దానికి సమర్థిస్తాం. కానీ ఇలాంటి దేవుడి మీద తప్పుడు ప్రచారాలు చేయడం మాత్రం తప్పు, చాలా తప్పు, తప్పకుండా అనుభవిస్తారు దీనికైతే.
అన్నదానం జరిగేటువంటి దేవాలయాలలో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో నడుస్తున్నటువంటి సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన తరిగొండ వెంగమాంబ అన్నదాన కార్యక్రమం. ఇన్ని రోజులలో ఏ రోజు కూడా చిన్న కంప్లైంట్ కూడా రాకుండా ఎంతో గొప్పగా జరిగేటువంటి ఒక ఆధ్యాత్మిక సామాజిక సేవ ఈ అన్నదాన క్యాంటీన్లో జరుగుతున్నది. కొద్దిమంది అయ్యప్ప భక్తులు సరైనగా అన్నం ఉడకలేదని చెప్పి ఆందోళన చెందటం సరి, మేము వాటిల్ని సీరియస్గానే పరిగణలోకి తీసుకుంటాం. కాకపోతే అన్నదానంలో ఇప్పటి వరకు ఒక కంప్లైంట్ కూడా రాలే ఎప్పుడు కూడా. ఈరోజు వచ్చిందంటే వచ్చినటువంటి వాళ్ళ ఎమోషను ఇది కూడా మనం గుర్తుకు తెచ్చుకోవాలా. అలాగని మమ్మల్ని మేము సమర్థించుకోవటం కూడా కాదు. ఖచ్చితంగా తప్పు జరిగితే రెక్టిఫై చేసుకోవటానికి ఎప్పుడూ టీటీడీ సిద్ధంగా ఉంటుంది. But at the same time పని కట్టుకొని ఆందోళన చెయ్యాలా, అప్రతిష్ట పాలు చెయ్యాలా, అక్కడ ఉన్నటువంటి ఆ ఎమోషనల్గా ప్రవర్తించినటువంటి వాళ్ళు మరీ తట్టి మిగతా భక్తుల్ని పైకి లేపి ఇవి ఏ రకంగా జరుగుతుందో చూడు చూడండి అని వాళ్ల చేత ఆందోళన చేయించటం అన్నది సరైనటువంటిది కాదు, అభ్యంతరకరమైనటువంటి విషయం. మనం దైవ దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళం ఈ రకమైనటువంటి గొడవ పెట్టుకుంటే దాని వెనుక ఏదో వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయేమో అనుకునేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. అది మీరు వైరల్ చేయొచ్చు, కానీ ఇప్పుడు అక్కడ అదే సమయంలో దాదాపు ఏడు వందల మందికి పైగా భోజనం చేస్తున్నారు. మీకు మాత్రమే అలా అభ్యంతరం ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి విషయాలు.